హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు నేను మీకు ఇవ్వండి రొయ్యలు దోసకాయ కూర చేస్తున్నాను. అలాగే దాంట్లో కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి, పావు కేజీ రొయ్యలు అండి. అలాగే రెండు చిన్న దోసకాయలు, మళ్ళీ రెండు టమాటాలు తీసుకుందాం. వేసేటప్పుడు చూపిస్తాం మీకు. రెండే రెండు టమాటాలు, ఓకేనా? నేను ఈ చట్టు పెట్టుకున్నా, ఇది మట్టిది. ఇది అలా చట్టు పెట్టాను కదా, ఇది వేడవటం లేటు, చల్లారటం కూడా లేటుగా పట్టుద్ది. మనం ముందులే ఒక పది నిమిషాల్లో, ఒక ఐదు నిమిషాల్లో కూర అయిపోతుంది అనుకున్నప్పుడే ఈ షర్ట్ విషయంలో ఆపేసుకోవాలి. ఏదైనా మా కళాయి కానీ మట్టి కళాయి కానీ. అయితే ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది మూడు స్పూన్లు వేస్తున్నాను. శుభ్రంగా కడిగి పసుపు అవన్నీ వేసి శుభ్రంగా కడిగి అలా తీసుకున్నాం. ఆయిల్ అయితే కాగింది కదా, ఇగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాం. అంటే కాగినట్టు మనకి ఓకే ఇది రాదండి. ఇలా వేసుకుంటే మనం అయ్యే ఉడుకుతూ ఉంటాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసా. కొంచెం సేపు ఆగి తిప్పుదాం. మరీ వేడెక్కినాక వేయకూడదు, కొంచెం మట్టి చెట్టు కదా, అలా వేసాం. బాగా వేడెక్కిన వేసామనుకోండి పలిగిపోయే ఛాన్సెస్ ఉంది, పగిలిపోయే ఛాన్సెస్. కాబట్టి మనం దీన్ని స్లోగానే చేసుకోవాలి. కొంచెం గళ్ళుప్పు వేస్తున్నాను. తెలిసిన విషయాలుగా ఇవన్నీ మనకి ఉప్పు పసుపు వేస్తే తొందరగా ఉల్లిపాయ మగ్గుద్దని. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక్క స్పూను వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ వేద్దాం. ఈ దోశల్ని న్యాచురల్గానే వండుకోవాలండి, మసాలాలు అవి ఇవి కాకుండా. ఇవ్వండి చాలు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు మనం రొయ్యలు యాడ్ చేసుకుందాం.
ఈ దోసకాయ ఉన్నప్పుడు ఎప్పుడైనా అండి కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వచ్చింది. మీరు చూడండి, దోసకాయ కూరలు ఎక్కువ కరివేపాకు వేస్తే అసలు ఆ ఫ్లేవరే వేరుగా ఉంటుంది. అల్లం పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి దీంట్లో వేసేద్దాం. పావు కేజీనండి, మేము తినము, ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసమని చేస్తున్నాను నేను కర్రీ. ఇప్పుడు అన్నీ చెరువుల్లో మందులు వేసి అవన్నీ పెంచుతున్నారు కదా. మా చిన్నప్పుడు అయితే చెరువు అంటే బట్టలు ఉతుకుతారు సాకలో అవి, ఆ చెరువులోనే పెద్ద పెద్ద రొయ్యలు ఉండేవి. అవి ఎంత టేస్ట్ ఉన్నాయో. ఇప్పుడు మసాలాలు అల్లం అన్నీ వేసినా కానీ. అయితే ఇంకోటండి, మనం ఈ రొయ్యల్లో ఉల్లిపాయ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే తీపిదనం వస్తుంది, రొయ్య తీగ అవుతుంది ఉల్లిపాయ ఎక్కువ వేస్తే. కాబట్టి చిన్నగా ఒక రెండు ఉల్లిపాయలు, అంటే ఆ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి మనం. ఓకే, కొద్ది రొయ్యలు అనేది ఎక్కువ ఉల్లిపాయలు కోసేసి వేయకూడదు. కొంచెంసేపు మగ్గనిద్దాం వీటిని. ఇలా వేసిన తర్వాత నేను ఇదిగోండి మూత తీసాను. రొయ్యలు వేసిన తర్వాత రొయ్యల్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇదిగోండి ఆయిల్ అయితే ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం అవన్నీ వేసేసి అప్పుడు దోసకాయ వేద్దాం. ఇదిగోండి ఇప్పుడు మనం కారం వేద్దాం. దోసకాయ వేస్తున్నాం కదా, కొంచెం కారం పడుతుంది. పచ్చిమిరకాయ కూడా వేసాంగా, చాలకపోతే తర్వాత మళ్ళీ వేసుకుంటాము. ఉప్పు వేసానండి, ఉప్పు మొక్కకు పడుతుంది. కావాలంటే దోసకాయ వేసిన తర్వాత మనం చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు మనం దోసకాయ వేద్దాం. ఇదిగోండి మొక్కలు చూపిస్తున్నాను కదా, మొక్కలు అంటే చాలా ఇంట్రెస్ట్ అండి నాకు. అయితే ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో మా పిల్లలు చదువుకునేటప్పుడు మేము ఎయిర్పోర్ట్లో ఉండేవాళ్ళం, క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. అయితే గ్యాంగ్ లీడర్ సినిమాని వచ్చింది అప్పుడు, ఎప్పుడో ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు కానీ నాకు. అప్పుడు ఆయన తెల్లవారుజామున ఫ్లైట్ ఎక్కడానికి వచ్చారు. ఎవరు? చిరంజీవి గారు. వచ్చినప్పుడు మా పిల్లలు పెద్ద పెద్ద గులాబీ పూలు పట్టుకొని ఆయనకి సెండప్ ఇవ్వటానికి వెళ్ళారు. ఇప్పుడు తెల్లవారుజామున నాలుగింటికి వచ్చారు ఆయన ఫ్లైట్ ఎక్కడానికి. అప్పుడు మా వారు మా పిల్లలిద్దరిని తీసుకొని ఫ్లైట్ దగ్గరికి వెళ్తే చక్కగా షేక్ హ్యాండ్ ఇచ్చి బాగా చదువుకోండి అమ్మా అని చెప్పి ఇలా తల మీద చేయి వేసి నిమర నిమరారు అనమాట. అలాగే నాకు అప్పటి నుంచి మొక్కలు మా పెరట్లో చాలా మొక్కలు ఉండేవండి, పెద్ద పెద్ద గులాబీలు అన్నీ. ఆఖరికి ఏంటిది అది ఖర్జూరం చెట్టు కూడా పెంచాను నేను, కొబ్బరి చెట్లు, జామ చెట్లు, ఉసిరి చెట్లు అన్నీ ఉండేవండి. ఇదిగోండి ఇప్పుడు నేను ఈ దోసకాయలు వేసేస్తున్నా. ఈ సోదంతా చెప్తున్నారు ఎందుకు అనుకుంటున్నారా అంటే ఇప్పుడే కాదండి, అయ్యా అప్పటి నుంచి నాకు మొక్కలు చాలా ఇష్టం అసలు. మా నాన్నగారు ఉండేవాళ్ళు నా దగ్గర, ఆయన కూడా మాకు ఎక్కువ ప్లేస్ ఉండేది క్వార్టర్స్లో. ఆ ప్లేస్లో కందులు వేశారు, వేరుశనగ వేశారు. నేను ఇంకోసారి చూపిస్తాను ఆ ప్లేస్ అంతా, చాలా బాగుంటుందండి. ఇదిగోండి దోసకాయలు వేసాను కదా, ఇప్పుడు మనం టమాటా కోసి వేసుకుందాం. రెండు కాయలు చెప్పా కదా టమాటా కూడా. ఇగో మన గార్డెన్లో వేవి రెండే రెండు కాయలు చాలండి. దోసకాయ పుల్లగానే ఉంది, రెండు కాయలు వేస్తున్నాను. మా పిల్లలందరూ చదువుకున్నది అక్కడే. మా వారు రిటైర్డ్ అయిన తర్వాత మేము బయటకు వచ్చి చిన్న ఇల్లు కట్ ఇల్లు కట్టుకొని ఉన్నాం. అందరూ అయిపోయి పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయినాయి, వెళ్ళిపోయారు. ఇదిగోండి రెండు టమాటాలు మగ్గిపోతాయిలేండి. చాలా పెద్ద గార్డెన్ ఉండేది మాకు. ఇప్పటికీ ఉన్నాయి ఆ మొక్కలు, నిమ్మ మొక్కలు, టేకు మొక్కలు కూడా పెంచానండి నేను. వాటి గుర్తులు కూడా ఉన్నాయి నా దగ్గర, టేకు మొక్క గుర్తులు, స్టూల్ పేట్లు అవన్నీ చేయించుకున్నాను. అడుగును మిగిలిన కొమ్మ. ఇప్పుడు మనం స్టవ్ కొంచెం హైలో పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత పెడదామే. ఇదిగోండి మూత పెట్టి కొంచెం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మట్టి కుండ కదా, మట్టి చట్టు కదా, మాడుతూ ఉంటుంది. ఇదిగోండి దోసకాయ పచ్చి రొయ్యలు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర జల్లి కొంచెం ఆపేద్దాం.
నేను అయితే వాటర్ వేయలేదు, కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి చూశాను. ఇదిగోండి కూర అయితే ఆపేస్తున్నా. ఇందాక మొక్కలు అదే మొక్కల గురించి చెప్పాను కదా మీకు. మూత పెట్టేసి ఒక్క నిమిషం ఆగి స్టవ్ ఆపేద్దాం. ఇగోండి నా మొక్కలు ప్రపంచం చూడండి, మొక్కలు ఇగోండి ఇలా ఇవన్నీ హ్యాండిల్ చేసి అక్కడ తగిలించుకుంటాను నేను. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో కదా ముద్దుగా. అలోవెరా మొక్కకి చిన్ని మొక్క వచ్చింది. ఇలా ఇలా తగిలించుకోవటమే. ఇవి కూడా అంతేనండి, ఏదో చిన్న చిన్నగా ఐడియా అంతే. ఇలా ఇవన్నీ ఇక్కడ చూసారుగా. స్టవ్ ఆపేస్తున్నాను. తొందరగానే ఆపేసుకోవాలి, ఎందుకంటే అడుగ వేడిగా ఉంటుంది కింద మట్టి చట్టి. ఇగో ఇలా రెడీ అయిపోయింది దోసకాయ పచ్చి రొయ్యలు. మట్టి చట్టి కాబట్టి నేను ఇంకా అసలు ఇవన్నీ కూరకు సరిపోయినాయి, చాలా బాగుంది. మీరు కూడా ఇలా న్యాచురల్గా చేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి దోసకాయ పచ్చి రొయ్యలు కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.